హాయ్ ఫ్రెండ్స్, ఈ రెండు మెయిన్ గేట్లు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నా టైలరింగ్ రూము. చూడండి ఫ్రెండ్స్, క్రిస్మస్ చెట్టు ఫ్రెండ్స్, దీనికి డెకరేషన్ చేస్తున్నాము. ఇదే ఫ్రెండ్స్ నా టైలరింగ్ రూము. ఇక్కడ అంతా మిషన్లే ఉంటాయి. ఈ రూమ్ మొత్తం నా మిషన్లే ఉంటాయి. ఇలా ముందుకు వెళ్తే హాల్ ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది హాల్లో. ఇటు సైడ్ కూడా ఒక డోర్ ఉంటుంది. ముందుకు వెళ్తే ఇంకొక రూము. అన్నీ ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ బెడ్, సెల్ఫ్లు ఫ్రెండ్స్. ఇంకా కర్టన్లు కూడా వేయలేదు. అప్పటికప్పుడు అంతా సర్ది క్రిస్మస్ ట్రీ పెట్టాలని ఇలా వీడియో తీస్తున్నాను నైట్లో. ఇది కిచెన్ రూము చూడండి ఫ్రెండ్స్. క్రిస్మస్ క్లీనింగ్ అయిపోయింది ఫ్రెండ్స్, అందుకే వీడియో. ఇది వచ్చేసి బాత్రూమ్ ఫ్రెండ్స్. రెండు బయట చూపిస్తాను రండి ఫ్రెండ్స్. నైట్లో తీసాను ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని మొక్కలు ఉంటాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా ఖాళీ ప్లేస్. రెంట్కే ఫ్రెండ్స్, మేము రెంట్ హౌస్. చూడండి, ఇది మెయిన్ డోర్లు. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.